నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం అండి ఈ వీడియోలో తక్కువ బడ్జెట్లో ఒక house అయితే చూడబోతున్నామండి. అది కూడా గుంటూరు సిటీలో అండి. చాలా మంచి రేటుకి వస్తుందండి ఇది house అయితే. మీరు వీడియోలో చూడొచ్చండి. ఈ house గురించి మనం పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి house. మీరు వీడియోలో చూడొచ్చు. చాలా చిన్న house అండి ఇది. ఇది లొకేషన్ వచ్చేసి ఆదిత్య నగర్ ఫస్ట్ లైన్ అండి, గుంటూరు. ఆదిత్య నగర్ అండి, గుంటూరు. ఇది మొత్తం వచ్చేసండి 168.5 స్క్వేర్ యార్డ్స్ అండి. సౌత్ ఫేస్తో వస్తుంది. రోడ్డు కూడా చాలా పెద్దదే అండి. 21 ఫీట్ రోడ్డు ఉంటుంది. కార్లు వెళ్ళటానికి రావటానికి చాలా ఈజీగానే ఉంటుందండి. సఫిషియంట్ రోడ్డు ఉందండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. బెస్ట్ ప్రైస్కి వస్తుంది బ్యాంక్ ఆప్షన్లో. మీరు ఎవరికైనా కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయొచ్చండి ఈ వీడియో. దీని ప్రైస్ వచ్చేసి 27 లక్షలండి, 27 ల్యాక్స్ బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.